చేస్తాడు రేపు ఇంటర్వ్యూ కదా ఆ కుర్రని సెలెక్ట్ చే అతను అతనికి బొత్తిగా మెరిట్ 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 ఉన్న వాళ్ళకి ఉద్యోగం ఇస్తే మనం చెప్పినట్టు ఎందుకు వింటారయ్యా అతను సెలెక్ట్ చేయి అలాగే సార్ అలాగే ఎవరన్నా మినిస్టర్ రాజశేఖరం ఆ సదానందం గారి బావమరిదికి ఉద్యోగం ఇవ్వని ఫోన్ చేశారు ఇచ్చేస్తున్నావా పదవిలో ఉన్న వాళ్ళ మాట వెనక తప్పదు కదా నీతో టిఫిన్ చేయడం నాదే బుద్ధితో తమ్ముడు అరే నువ్వు బాబాయ్ నానే ఏమైనా తెలుసుకోబడ ఎవరికి పెడితే వాళ్ళకి ఉద్యోగం వచ్చి అసలు నమ్మొచ్చు కానీ పిదికబండు నమ్మకూడదు ఎంచుతుందో భయంలో వాళ్ళు ఏమైనా వచ్చి చూస్తారు డాడీ నేను ఉపాయం చెప్పినా మీరు ఇట్లా నెంబర్ వన్ కొరోడిని చూసి ఉద్యోగం చేయండి మంత్రి గారు ఎవటిలా చేసాను అడిగితే నాకు మతి మరొక మీరు చెప్పిన కురాడు పేరు అదే అనుకుని ఇచ్చేసా నేను భికమం పెట్టండి సరిపోతుంది చేస్తావా లేదో చెప్పు ఒప్పుకొని వాస్తవమే

నేను సంతంపెటాల్సిన ఫైల్ షానాంట వరండి గీకొద వరండి గీకొల్సిందే అదేంటి ఐ కెన్ మై హార్ట్లీ కండోలెన్సెస్ కండోలెన్సెస్ ఫర్ వాట్ పెదడేరా నాపోయడ లంచాలు తెచ్చిపెట్టే బంగారు బాతు లాంటి నీ సీటుకు ఈకలు పీకుతున్నారు అదేంటి బైటా ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి నిలబడి ఉండొద్దు నాకు అలవాట్లేదు ఏమనుకోకండి బాబు మీరు రాజశేఖరం గారు తాలూకే కదూ యా సీరియస్ గా సత్యం త్వరాలే తాగు బాబు మినిస్టర్ గారు తాలూకు భానోజీరావు గారు అవును తెలుస్తూనే ఉందిగా అయితే నేను వెళ్ళొచ్చా మా మొహాన సిగరెట్ పక్క ఊదించుకునే కంటే నేను పంపించేయడమే మంచిది వెళ్ళరాబా నెక్స్ట్ గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ప్లీజ్ బీ సిటెడ్ థ్యాంక్ యూ సార్ ఆర్ యూ మిస్టర్ భార్గవ ఎస్ సార్ భార్గవరాముడు అంటే ఎవరు తండ్రి ఆజ్ఞ నెరవేర్చడం కోసం తన తల్లినే తెగ నరికిన వాడు భూమి చుట్టుకొలత ఎంత ఏడు వేల తొమ్మిది వందల మైళ్ళు భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం ఎంత గంటకి వెయ్యి మైళ్ళు ప్రపంచంలో ఇప్పుడు పేరు పొందిన ఫుట్బాల్ ఆటగాడు ఎవరు డియాగో మరిడోనా ఇంజనీర్ బాధ్యతలు ఏమిటి స్వార్థపరుడైతే దేశానికి వెన్నముక లాంటి ప్రాజెక్టులను కూల్చివేయడం నిస్వార్థపరుడైతే వాటిని నిలబెట్టడం కోసం తను కూలిపోవడం మొదటి ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చింది ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఎనభై ప్రిన్స్ కంఠానికి ఎనమ వైపున క్యాన్సర్ వ్యాధి సోకింది డాక్టర్లు దాన్ని ఆపరేట్ చేయకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల సింహాసనం అధిష్ఠించిన తొంభై తొమ్మిది రోజులకే చనిపోయాడు ఆ తర్వాత రాజ్యాంక్ష ఉన్న అతని కొడుకు ఖైజర్ రాజు కావడం వల్ల అతను యుద్ధకాంక్ష కలవాడు జ్ఞానశూన్యుడు కావడం వల్ల మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది మీ నాన్నగారి ఇంటర్వ్యూలో నేను సమాధానం చెప్పలేని ప్రశ్న అదొకటే సార్ ఆఖరిగా ఒక ప్రశ్న ఈ క్షణంలో మా మనసులో ఏముందో చెప్పగలవా నాకు ఈ ఉద్యోగం ఇవ్వకూడదని అలా ఎందుకు అనిపించింది ఎందుకంటే